ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. Praise Lord. ఆమేన్. హల్లెలూయా. ప్రభునామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ యేసయ్య నామం పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు. Praise Lord. ఇంతవరకు మరి మనము పాటలు పాడాము, ప్రార్థన చేశాము, చక్కని సాక్ష్యాన్ని కూడా మనం విన్నాము. మరి ఈ సమయంలో కొద్ది దేవుని మాటలు మనము ఆలకిద్దాం. భక్తుడైనటువంటి యోహాన్ రాసినటువంటి మొదటి పత్రికలో కొన్ని మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. 5వ అధ్యాయము, మొదటి యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 13 నుంచి 15 దాకా చదువుకుందాము. సరే, అందరు బైబిల్ తీద్దాం.
దేవుని కుమారుని నామమునందు
దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారని తెలుసుకొనున్నట్లు నేను ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను.
నిత్య జీవము గలవారిని తెలుసుకొనున్నట్లు నేను ఈ సంగతులను మీకు రాయుచున్నాను. ఆయనను బట్టి
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేదనగా ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననుదయే.
మనకు కలిగిన ధైర్యమేమనగా ఆయన చిత్తానుసారముగా మనమేది ఆయన మనవి ఆలకించు. మనమేమి
మనమేమి అడిగినను ఆయన మన మనవి
ఆయన మన ఆలకించునని
ఆలకించునని మనము ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదాము.
మనం ఎరిగిన మనమయా వేడుకొనమని మనకు కలిగినవని ఎరుగుదుము.
దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. దేవుని యొక్క కుమారుని నామమందు ఎవరు విశ్వాసం ఉంచుతున్నారో వాళ్ళు నిత్య జీవము గలవారని భక్తుడు చెబుతున్నాడు. అయితే ఆయన నామం పేరిట మనం ఏది అడిగినా, ఏంటంట, ఆయన నామం పేరిట మనము ఏది అడిగినా మన మనవి ఆయన ఆలకిస్తాడు. మనం అడిగినవి మనకు దొరుకుతాయి. ఎందుకు ఇలాగ చెప్తూ ఉన్నాడు అని మనం ఆలోచన చేస్తే, ఆయన కుమారుని యొక్క నామమందు జీవం ఉన్నదే అనే వాక్యం చెబుతా ఉంది. మృతతుల్యమైన ఏ పరిస్థితి అయినా, మోడుబారిన ఏ జీవితమైనా, పనికిరాని ఏ పరిస్థితి అయినా అవన్నీ కూడా మారుతున్నాయి అంటే కారణం ఏంటంటే ఆయన నామములో జీవమున్నది.
ఎందుకు మన పరిస్థితులు మారుతున్నాయి? ఎందుకు మనం అడిగినవి దొరుకుతూ ఉన్నాయి? ఎందుకు మనము పొందుకోవాలనుకున్నవి ఎందుకు పొందుకోగలుగుతున్నాం? ఎందుకు మన ఆటంకాలు పోవాలని మనం ఆశపడినప్పుడు ఎందుకు ఆటంకాలు వెళ్ళిపోతున్నాయి అంటే, ఇక్కడ భక్తుడు చక్కగా చెప్తున్నాడు, ఆయన నామమందు జీవమున్నది. ఆ జీవము ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చేయగలదు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మన జీవితంలో దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఒకవేళ అనేక భారముల చేత, అనేక బరువుల చేత మనము విసిగిపోయి మనము నిలబడలేని స్థితిలో ఉన్నప్పుడు, మనము వేదన పడుతున్నప్పుడు మనకు కావలసినది విశ్రాంతి. దానికి భక్తుడు ఏమని రాస్తున్నాడు అంటే, నిర్గమకాండము 33:14లో ఒక మాట రాస్తున్నాడు. ఇది మోషే గురించి రాసినటువంటి మాట. ఈరోజు మనకు కూడా ఆ మాట ఎంతో అవసరమై ఉన్నది. గమనిద్దాం. నిర్గమకాండము 33:14లో ఈ మాటను రాస్తున్నాడు మోషేను ఉద్దేశించి. మోషే తను కలిగి ఉన్నటువంటి భారాన్ని బట్టి, అతడు ఇశ్రాయేలు ప్రజల వలన విసిగిపోయినటువంటి ఆ విసుగుదలను బట్టి, కృంగిపోయినటువంటి ఆ పరిస్థితిని బట్టి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేద్దును అని చెప్పి మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు.
నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేతును.
సినాయి పర్వతము దగ్గరగా వచ్చేటువంటి సమయం, ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు సమయంలో ఈ మాట దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. ఓ మోషే, నువ్వు ఈ ప్రజల చేత విసిగిపోయి ఉన్నావు. ఈ ప్రజలు నిన్ను బహు బాధ పెడుతూ ఉన్నారు. మోయలేని భారాన్ని నువ్వు ఎత్తుకొని ఉన్నావు. ఈ సమయంలో నాకెవరు తోడు లేరని నువ్వు అనుకుంటున్నావు. ఇంత బాధ నేను ఒక్కనే భరించాలని మదన పడుతూ ఉన్నావు. అయితే నువ్వు భయపడొద్దు, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అని చెప్పాడు దేవుడు. దేవుని స్తోత్ర. నువ్వు ఎక్కడైతే నేను వెళ్ళలేను అనుకుంటున్నావో, ఏదైతే నేను చేయలేను అనుకుంటున్నావో, ఏదైతే నాకు అసాధ్యం అనుకుంటున్నావో అవన్నీ కూడా నీకు సాధ్యమవుతాయి. ఎందుకంటే నా ప్రియకుమారుడైన యేసుక్రీస్తు జీవము ఆయన నామమందుంది. ఆయన నామమందు నువ్వు చేస్తున్నటువంటి ప్రార్థన నేనేం చేస్తుందంటే జీవములోనికి నడిపిస్తుంది. అందుకే ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఓ మోషే, నువ్వు అధైర్యపడక, నువ్వు దిగులు పడక, నా సన్నిధి ఇక మీదట నీకు తోడుగానే ఉన్నది, నువ్వు అధైర్యపడబాకు. పరిస్థితి ఏదైనా, ఆ భారం ఏదైనా, ఆ బరువు ఏదైనా, నువ్వు నిలబడలేని స్థితి ఏదైనా సరే నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది. తోడుగా వస్తే ఏమవుతుందో తెలుసా? కీర్తన గ్రంథం 96వ కీర్తన 7వ వచనంలో అంటాడు. ఆ మాట చదవండి. 96వ కీర్తన 7వ వచనంలో, 5వ వచనం అనుకుంటా, 5వ వచనంలో అంటాడు. ఆ మాట చదవండి. 96వ కీర్తన 5వ వచనం,
జనముల కుటుంబములారా,
6వ వచనంలో
ఘనత ప్రభావములు
చూడండి, ఘనతా ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బల శౌర్యములు.
ఆయన సన్నిధిని ఉన్నవి. బల శౌర్యములు ఆయన పరిశుద్ధ స్థలములో.
చూడండి, ఘనత ప్రభావాలు ఎవరి సన్నిధిలో ఉన్నాయి? ఆయన సన్నిధిలో ఉన్నాయి. 97వ కీర్తన 5వ వచనంలో అంటాడు, అక్కడ రాస్తాడు,
యెహోవా సన్నిధిని,
యెహోవా సన్నిధినట
సర్వలోకనాథుని
ఆ సర్వలోకనాథుని సన్నిధి పర్వతములైన మైనము వలె.
సన్నిధి పర్వతములు మైన
చూడండి, ఇప్పుడు అంటున్నాడు మోషేతో, ఓ ఏమయ్యా మోషే, నాకు భారము, నేను మొయ్యలేకపోతున్నాను, అయ్యా నేను నడవలేకపోతున్నాను, ఇది నా వల్ల కాదని నువ్వు విసిగిపోయావు. కానీ నేనేం చెప్తున్నానంటే నీకు నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది. ఇంతకీ నీ సన్నిధి ద్వారా నాకు వచ్చే మేలేంటయ్యా అని నువ్వు అడుగుతావా? ఇదిగో, నా సన్నిధి ఎవరికి తోడుగా ఉంటుందో, నా సన్నిధి ఎవరితో వెళుతుందో వాళ్ళ ఎదుట వచ్చేది పర్వతమైనా సరే అది మైనములా అంటే కొవ్వొత్తులా కరిగిపోద్ది. అర్థమవుతుందా ఈ మాట? దేవుని సన్నిధి ఎవరికి తోడుగా ఉంటుందో వాళ్ళు వెళ్ళే మార్గంలో దేవుని సన్నిధి కానీ తోడుగా ఉన్నట్లయితే అది పర్వతమైనా సరే, పర్వతం అంటమైన పరిస్థితి అయినా సరే, పర్వతం అంటే మనుషులైనా సరే ఏమైపోతాయంట? మైనంలాగా కరిగి వెళ్ళిపోతాయి అని మోషేకు దేవుడు చెబుతున్నాడు. ఈరోజు ఈ కుటుంబానికి ఇక్కడ కూర్చున్న మనకి దేవుడు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుని సన్నిధి నీకు తోడుగా వచ్చును. ఆయన ఎదుట పర్వతములైనా సరే మైనము వలె కరిగిపోతాయి. ఎందుకు అనంటే నీవు ఆయన యందు విశ్వాసం ఉంచుతున్నావు గనక ఆయన సన్నిధి నీకు తోడుగా వస్తుంది. ఆయన సన్నిధిలో నీకేముందో తెలుసా? విశ్రాంతి ఉందని చెప్పి రాశాడు. ఆయన సన్నిధిలో ఏముందంట? మోయలేనప్పుడు నువ్వు నీ బరువు ఆయన ఎత్తుకుని నీకు విశ్రాంతిని ఇవ్వబోతున్నాడు. నువ్వు ఈదలేని సమయంలో ఆయన నీకు విశ్రాంతినిచ్చి ఆయన ఈదబోతున్నాడు.
నువ్వు కొట్టలేని కొండను ఆయన కొట్టి పిండి వలె చేయబోతున్నాడు. ఎందుకు అంటే ఆయన బిడ్డలకు ఆయన విశ్రాంతినిస్తాడు. ఆమేన్ చెప్దామా? హల్లెలూయా. అందుకే దేవుని బిడ్డలారా, నీవు ఆయన సన్నిధిలో మొరపెడుతున్నావు కనుక నీ భారం ఏదైనా సరే ఆయన నీకు విశ్రాంతినిచ్చి నెమ్మదినిచ్చి నిన్ను చక్కని త్రోవలో నడిపిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఎవరికి ఆయన ఈ సన్నిధిని ఇస్తాడంటే లూకా సువార్త 2వ అధ్యాయం 14 వచనంలో ఒక మాట ఉంది. ఆ మాట మనం చదువుదాం. ఎవరికి ఆయన సన్నిధి, ఎవరికి ఆయన సర్వోన్నతమైన స్థలం ఇస్తాడంటే మనం ఆలోచిద్దాము, ఆ మాటను చదువుదాము. లూకా సువార్త 2:14 వాక్యాన్ని చదువుదామా?
సర్వోన్నత
సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టమైన ప్రజలకు భూమి మీద సమాధానము కలుగునుగాక.
దేవునికి మహిమ, ఆయనకిష్టులైన భూమి మీద సమాధానము కలుగునుగాక.
ఇప్పుడు చూడండి, ఎవరికి ఇస్తాడు ఆయన సన్నిధిని? ఎవరికి ఇస్తాడు ఆయన సన్నిధిని? భూమి మీద ఆయనకు ఇష్టలైన ప్రజలకే ఆ సన్నిధి దొరుకుతుంది తప్ప ఎవరికంటే వాళ్ళకి ఇచ్చేది కాదు అది. భూమి మీద ఆయన్ను విశ్వసించి ఆయన మీద నమ్మకం పెట్టుకొని ఆయనను సేవిస్తూ ఆయనకు ఇష్టలుగా మారినటువంటి ప్రజల కట్ట ఈ సమాధానం ఇస్తాడంటండి. అయ్యా, నా కుటుంబంలో మనం అంటాము, నాకు సమాధానం లేదు, నా భార్య వల్ల సమాధానం లేదు, నా బిడ్డల వల్ల నాకు సమాధానం లేదు, నేను చేసే పని వల్ల నాకు సమాధానం లేదు, నా ఉద్యోగం వల్ల నాకు సమాధానం లేదు, లేదా నేను వేసిన పంట వల్ల నాకు సమాధానం లేదు, లేదా నా జీవితంలో నేను ఎదుర్కొంటున్న నా శత్రువుల వల్ల నాకు సమాధానం లేదు, లేదా నా జీవితంలో ఎదుర్కొంటున్న నా అప్పుల వల్ల నాకు సమాధానం లేదు. ఓ దేవుని బిడ్డ, దేవుని వాక్యం చెబుతుంది, నువ్వు ఏ దానిని బట్టి సమాధానం లేకుండా ఉన్నావో, ఏదైతే నీకు సమాధానం లేకుండా చేస్తుందో, ఏదైతే నిన్ను భయపెడుతూ ఉందో, ఏదైతే నిన్ను కృంగదీస్తూ ఉందో, ఏదైతే నిన్ను లాగుతూ ఉందో, ఆ సమాధానం లేని పరిస్థితిని సమాధానపరచగలవాడు దేవుడు. ఆయన అలాగ సమాధానపరచాలి అని అంటే ఆయన చెబుతున్న మాట ఏంటంటే, సర్వోన్నతమైన స్థలంలో ఆయనకి మహిమ కలగాలి అని అంటే నీవు ఆయనకి ఇష్టడుగా ఉండాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. ఆయనకు నువ్వు ఇష్టడై ఉండాలి అని అంటే నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచాలి. నువ్వు ఆయన యందు ఎప్పుడైతే విశ్వాసం ఉంచడం ప్రారంభిస్తావో అప్పుడు ఆయనకి నువ్వు ఇష్టడుగా మారుతావో. ఎప్పుడైతే నువ్వు ఆయనకి ఇష్టడుగా మారుతావో అప్పుడు ఆయన సన్నిధి నీకు తోడు వస్తుంది. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడైతే ఆయన సన్నిధి నీకు తోడు వస్తుందో అప్పుడు మైనము వలె పర్వతాలైనా కరిగిపోతాయి. సమాధానము లేని స్థితి ఏదైనా నీకు సమాధానము దొరుకుతుంది.
నేను రెండు మాటలు చెప్పాను. ఇప్పుడు ఎవరైతే ఆయనకు ప్రార్థిస్తారో, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే ఆయన యందు ఇష్టలుగా ఉంటారో వారికి ఆయన సన్నిధి వస్తుంది. ఆయన సన్నిధి ద్వారా విశ్రాంతి వస్తుంది. ఆయన సన్నిధి ద్వారా మనకు సమాధానం వస్తుంది. ఈరోజు క్రైస్తవులు ఎందుకు ప్రార్థించగానే సమాధానం పొందుతున్నారంటే ఆయన సన్నిధి మనకు తోడొస్తుంది. అందుకే మనం అడిగిన దానికి దేవుడు సమాధానం ఇస్తున్నాడు. ఆయన మీద మనం పెట్టుకున్న నమ్మకాన్ని ఆయన వమ్ము చేయట్లేదు. అందుకని అన్నాడు, నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రమును. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కాబట్టి ఈ రెండవ మాటలో దేవుడు చెబుతున్నాడు, నీకు నేను ఏం కలుగు చేస్తాను? సమాధానము. మొదటి మాటలో ఏం చెప్పాడు? నేను నీకు విశ్రాంతిని కలుగు చేస్తాను. రెండో మాటలో ఏం చెప్తున్నాడు? నేను నీకు సమాధానము కలుగు చేస్తాను. మూడో మాట మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. ద్వితీయోపదేశ కాండము 20వ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుదాం. ద్వితీయోపదేశ కాండము 20వ అధ్యాయము మొదటి వచనం నుంచి 3 వచనాలు చదువుదాం.
నీవు నీ శత్రువులతో
20 మొదటి నుంచి చదువుదాం.
నీవు నీ శత్రువులతో
నీవు నీ శత్రువులతో
యుద్ధమునకు పోయి
యుద్ధమునకు పోయి
గుర్రములను రథములను రథములను నీకంటే విస్తారమైన జనమును
గుర్రములను రథములను నీకంటే విస్తారమైన జనమును నీవు చూచుచున్నప్పుడు నీవు వారికి భయపడవద్దు.
చూచుచున్నప్పుడు వారికి భయపడవద్దు. ఐగుప్తు దేశములో నుండి
ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు.
నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. అంతేకాదు, మీరు యుద్ధమునకు సమీపించినప్పుడు యాజకుడి దగ్గరకు వచ్చి యాజకుడి దగ్గరకు వచ్చి
అంతేకాదు, నీ యుద్ధమునకు సమీపించినప్పుడు అయ్యా యాజకుడు దగ్గరకు వచ్చి ప్రజలతో ఎలాగు చెప్పవలెను, ఇశ్రాయేలు వారలారా వినుడి, నేడు
ప్రజలతో ఎలాగూ చెప్ప ఇశ్రాయేలు వారా వినుడి, నేడు మీరు మీ శత్రువులతో యుద్ధము
మీ శత్రువులతో యుద్ధము చేయుటకు
చేయుటకు సమీపించుచున్నారు.
సమీపించున్నారు.
మీ హృదయములో
మీ హృదయములో
జంకినీయకుడి, భయపడకుడి, వణకకుడి,
జంకనీయకుడి, భయపడకుడి, వణకుకుడి, వారి ముఖము చూచి బెదరకుడి, మీ శత్రువులతో యుద్ధము చేసి నిన్ను రక్షించువాడు నీ దేవుడైన యెహోవాయే.
వారి ముఖము చూచి బెదరకుడి, మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మును రక్షించువాడు నీ దేవుడైన యెహోవాయే. హల్లెలూయా.
ఇప్పుడు మూడో మాట ఏం చెప్తున్నాడంటే, శ్రమలలో.
నీవు ఎదుర్కోలేని సమస్యలు, నీవు పోరాడలేని సమస్యలు, నీవు ఈదలేని పరిస్థితులు, దినదినము నలిగిపోతున్న పరిస్థితుల్లో, దినదినము కృంగిపోతున్నటువంటి అనుభవాలు మన జీవితాల్లో మనల్ని తాకుతున్నప్పుడు నీవు వాటిని చూసి భయపడకో.
ఆమేన్.
నీకంటే బలమైనది నీ ఎదురొచ్చినప్పుడు, నీకంటే బలమైనటువంటి యుద్ధమును ఎదుర్కొంటున్నప్పుడు, నీకంటే బలమైన రోగము, బలమైన మనుషులు, బలమైన పరిస్థితులు నిన్ను తాకుతున్నప్పుడు నాకేదో అయిపోయిందని చెప్పి నువ్వు కృంగిపోబాకు. నాకేదో అయిపోయింది చెప్పి నువ్వు నలిగిపోబాకు. ఎందుకు అనంటే నీవు సేవించుచున్న దేవుడు, నీవు నమ్మిన దేవుడు, నీవు విశ్వాసం పెట్టిన దేవుడు నీ శత్రువులు ఎదుట నిన్ను దిగజారనివ్వడు. నీ శత్రువుల ఎదుట నిన్ను పడిపోనివ్వడు. నీ పరిస్థితి ఏదైనా అది నిన్ను జయించనివ్వడు. ఎందుకు అంటే నీ జీవితంలో ఏముందో తెలుసా? విశ్వాసం ఉంది. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 5వ వచనంలో ఆ మాట రాస్తున్నాడు. ఇదిగో లోకంలో నీకు అనేక రకాలైన పరిస్థితులు ఎదురైనప్పుడు, అనేక రకాలైన శ్రమలు నీకు ఎదురైనప్పుడు, అనేక రకాలైన యుద్ధాలు నీకు ఎదురైనప్పుడు ఒకవేళ నువ్వు కృంగిపోతున్నావేమో కానీ నీవు కృంగిపోవలసిన అవసరం లేదు. ఎందుకు అనంటే నీవు ఒకని మీద విశ్వాసం పెట్టి ఉన్నావు, ఒకని మీద నీవు నమ్మకం పెట్టి ఉన్నావు. ఆ నమ్మకము నిన్నేం చేస్తుందో తెలుసా? చదవండి ఆ మాట.
యేసుక్రీస్తు ఉన్నాడని
యేసుక్రీస్తు ఉన్నాడని నమ్మే ప్రతి వాడును, చూడండి, దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు.
నమ్మి ప్రతివాడును దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు. పుట్టించిన వారిని ప్రేమించు ప్రతివాడును
ఆ పుట్టిన వారిని ప్రేమించు ప్రతివాడును ఆయన మూలముగా పుట్టిన వారిని ప్రేమించును.
ఆయన మూలముగా పుట్టిన వారిని ప్రేమించును.
5వ వచనం చదువు.
యేసు దేవుని కుమారుని
యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప
నమ్మువాడు తప్ప లోకమునకు జయించువాడు
లోకమును జయించేవాడు మరి ఎవడో?
మరి ఎవడు? నీళ్ళ ద్వారమును
చూడండి ఇక్కడ ఏమంటున్నాడు, ఆగు.
నీళ్ళ ద్వారమును
ఆడు అంటున్నాడు, లోకాన్ని జయించాలి అని అంటే లోకంలో ఉన్న పరిస్థితులను, లోకాన్ని జయించాలి అని అంటే లేదా లోకంలో ఉన్న పరిస్థితులను లేదా శ్రమలను నువ్వు జయించాలి అని అంటే దేవుని యేసు దేవుని కుమారుడని నమ్మేవాడు తప్ప ఎవడు లోకాన్ని జయిస్తాడు? ఆమేన్ చదువుదామా? ఎవరు లోకాన్ని జయిస్తారంట? యేసు దేవుడు, ఆయనే నిజమైన దేవుడని నమ్మేవాడు తప్ప లోకంలో ఉన్న వాటిని ఎవడు జయించలేడు అని దేవుని వాక్యం చెబుతుంది. 6వ వచనం అంటాడు, లోకమును జయించిన ఆ విజయము మన విశ్వాసమే. ఏమంటున్నాడు? లోకమును జయించిన ఆ విజయము ఏంటంట? మన విశ్వాసము. లోకాన్ని ఒకవేళ ఏదైనా జయిస్తుందంటే అది మన విశ్వాసం. అంటే ఏ విశ్వాసము? యేసుక్రీస్తు ప్రభు అని, యేసుక్రీస్తే దేవుడని, యేసుక్రీస్తు ద్వారా రక్షణ కలిగిందని, ఆ రక్షణ మానవాళికి ఇవ్వబడిందని, ఆ రక్షణలో జీవముందని నమ్మేవాడు తప్ప ఎవడో లోకాన్ని జయించగలుగుతాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు దేవుని వాక్యం వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన నువ్వు సేవిస్తున్నావు, ఆయన యందు నువ్వు విశ్వాసం ఉంచుతున్నావు గనక నీకు విశ్రాంతి ఇస్తాడు. ఆయన యందు నువ్వు విశ్వాసం ఉంచుతున్నావు గనక నీకు సమాధానం ఇస్తాడు. ఆయన యందు నువ్వు విశ్వాసం ఉంచుతున్నావు గనక నీవు శ్రమల్లో కూడా ధైర్యముగా ఎదుర్కొని వాటిని జయించే శక్తిని నీకు ఇస్తాడు. ఎందుకునంటే మనము నమ్ముతున్న దేవుడు లోకములో ఉన్న వాటికంటే గొప్పవాడు. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. మనము నమ్మిన దేవుడు లోకంలో ఉన్న వాటి కంటే గొప్పవాడు. ఆ గొప్ప దేవుని మనం సేవిస్తున్నామండి. ఇప్పుడు చెప్పండి, నీకు విశ్రాంతి ఇవ్వాలంటే ఎవరు ఇయ్యాలా? యేసయ్యా. నీకు సమాధానం ఇవ్వాలంటే ఎవరు ఇయ్యాలా? యేసయ్యా. నీకు కాపుదల ఇవ్వాలంటే ఎవరు ఇయ్యాలా? యేసయ్యా. శ్రమల్లో నీకు ధైర్యం ఇచ్చి ఆ శ్రమలను జయించాలంటే నీకు ఎవరు ఇయ్యాలా? యేసయ్య. ఆ విజయాన్ని యేసయ్య. అంత మాత్రమే కాదు, నువ్వు వెళ్ళే ప్రతి స్థలాలలో ఒక్క మాట చదివి ముగిద్దాం. 28వ అధ్యాయము ఆది కాండము 15వ వాక్యాన్ని చదివి మన ముగింపులోనికి వచ్చేద్దాం. ఆది కాండము 28:15 వాక్యాన్ని చదువుదాం.
ఇదిగో నేను
ఇదిగో నేను
నీకు తోడైయుండుడి,
నీకు తోడయుండి
నీవు వెళ్ళు ప్రతి స్థలముయందు
నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు నీ దేశమునకు నేను మరలా రప్పించెదను.
నిన్ను కాపాడుచు నీ దేశమునకు నిన్ను మరలా నేను నీతో చెప్పినది
నేను నీతో చెప్పునది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా.
నెరవేర్చు వరకు నిన్ను విడువనని
దేవుని స్తోత్ర. ఈ మాట ఎవరితో చెప్తున్నాడో తెలుసా? భక్తుడైన యాకోబుతో చెప్తున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? ఓ యాకోబు, నువ్వు వెళ్తున్నావు, ప్రయాణం వెళ్తున్నావు, నువ్వు వెళ్ళే ప్రదేశం ఎలా ఉంటుందో నీకు తెలీదు, ఆడున్న పరిస్థితులు ఏంటో నీకు తెలీదు, ఆడ వచ్చే ప్రమాదాలు ఏంటో నీకు తెలీదు, కానీ నాకు తెలుసు కనుక నేను నీకు చెప్తున్నా విను. ఏమని చెప్తా తెలుసా? నువ్వు ప్రయాణమై వెళుతుండగా, నువ్వు వెళుతున్న ప్రతి స్థలములో, నువ్వు వెళుతున్న ప్రతి ఊరిలో, ప్రతి గ్రామంలో, ప్రతి పనిలో నేను నీకు తోడయ్యుండి మరలా నిన్ను నీ గృహానికి చేర్చే వరకు నాదే బాధ్యత అంటున్నాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ఈ మాట ద్వారా నీకు నాకు దేవుడిస్తున్న ఆ గొప్ప ఆదరణ ఏంటో తెలుసా? ఈ లోకంలో జీవించి నీవు ఉన్నంత వరకు, నా రాజ్యాన్ని నిన్ను నేను చేర్చే వరకు. ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? ఆ రాజ్యంలో ఆయన నోటి ఊపిరి ద్వారా వచ్చావు ఈ భూమి మీదకి. ఆయన ఊదగా ఈ లోకానికి మనం వచ్చాం. ఆయన రాజ్యం నుంచి ఇక్కడికి వచ్చాం. మరలా ఎక్కడికి వెళ్ళాలి మనము? ఆయన రాజ్యానికి వెళ్ళాలి. ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికే వెళ్ళాలి. ఈరోజు ఇంట్లోంచి బయలుదేరావు, కావలికి వెళ్ళావు, మళ్ళా ఎక్కడికి రావాలి నువ్వు? అలానే ఇంటికి రావాలి. ఆ నుంచి వచ్చాము కనుక మళ్ళా మనం ఎక్కడికి వెళ్ళాలి? అక్కడికే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాలి. కాబట్టి ఇప్పుడు ఆయన అంటున్నాడు, నువ్వు వెళ్ళే ప్రతి స్థలంలో, అంటే ఈ భూలోకంలో నువ్వు తిరుగుతున్న ప్రదేశాల్లో, నువ్వు జీవిస్తున్న సంవత్సరాల్లో నువ్వు తిరిగి వచ్చే వరకు నిన్ను కాపాడుకునే బాధ్యత నాది. ఆమేన్ చేద్దామా? హల్లెలూయా. ఈరోజు ఈ మాటలు ఇక్కడ కూర్చున్న మనందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ రక్షణ నా బాధ్యత, నీ సమాధానము నా బాధ్యత, నీ విశ్రాంతి నా బాధ్యత, నీ కాపుదల నా బాధ్యత, ఇదిగో నీకు తోడు నా బాధ్యత. నిన్ను సేవించి, నిన్ను రక్షించి, నిన్ను కాపాడుకొని నిన్ను గమ్యం చేర్చే ఆ బాధ్యత నాది అని దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన కుమారుని యందు ఉంచినటువంటి విశ్వాసము మనలను సిగ్గుపరచదు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించి.